హాయ్ అండి, అందరూ నమస్తే, welcome back to my channel Ravimuchatlu. Friends, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే మీ అందరి కోసం రెండే రెండు నిమిషాల్లో ఉల్లిపాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను అనమాట. అయితే నా ఉల్లిపాయ పచ్చడి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ ఉల్లిపాయ పచ్చడి వచ్చేసి మనకు అన్నంలో కానీ, చపాతీలో కానీ, రోటీల్లో కానీ, ఇడ్లీలో కానీ చాలా బాగుంటుందన్నమాట. నేను చేసే ఉల్లిపాయ పచ్చడి మీకు కూడా నచ్చితే మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సో మీ అందరి కోసం ఉల్లిపాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఓకే రైట్,
అయితే వీటి కోసం మనం కొంచెం పెద్ద సైజు.
ఇంట్లో ఉన్న మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. అయితే దీంట్లో ఒక చిన్న టమాటా, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం చింతపండు, వెల్లుల్లి రెబ్బలు కొన్ని, ఎండుమిరపకాయలు, తాలింపు కోసం జీలకర్ర కొద్దిగా చిన్నగా చిన్నగా అంటే కొంచెమే ఆవాలు తీసుకోండి. అయితే చూసారు కదా కావాల్సిన ఇంగ్రీడియంట్స్. అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఓకే రైట్, నిన్నిలా నేనుగా చూశాను. అయితే ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కడాయి పెట్టుకుందాం. కొంచెం కడాయి కొంచెం హీట్ అవ్వగానే కనిపిస్తుందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. అయితే ముందుగా మనం ఇలా కడాయి పెట్టుకొని కొద్దిగా దీని లోపల ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. మీకు దీంట్లో ఒకవేళ ఆయిల్ తగ్గినా నెక్స్ట్ తాలింపులో వేసుకున్నప్పుడు ఎక్కువ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ముందుగా దీని లోపల మనం ఏం చేద్దామంటే ఈ జీలకర్ర ఆవాలు ఏవైతే ఉన్నాయో అవి దీంట్లో వేసేసుకుందాం. కొద్దిగా అవి he oil heat అవి అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర ఆవాలు ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లో మనం ఏం వేసుకుందాం అంటే ఉల్లిపాయలు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. చూస్తున్నారు కదా. అయితే ఫ్రెండ్స్, అందరూ దసరా పండుగ ఎలా జరుపుకున్నారు? అందరూ బాగానే జరుపుకున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగానే జరుపుకున్నాను. కొత్త బట్టలు వేసుకొని టెంపుల్కి వెళ్ళాను అనమాట. అయితే మీ అందరూ పండగకి కొత్త బట్టలు తీసుకున్నారా? అయితే నేను మీ అందరికీ దసరా విషయం చెప్పాను అనమాట, కానీ మీరు నాకు ఎవ్వరూ రిప్లై ఇవ్వలేదు. వీడియో చూస్తున్న వాళ్ళందరూ మెసేజ్లో ఏదైనా చెప్పండి, మీకు ఎలాంటి వీడియో కావాలి. దసరా విషయస్ అయితే నాకు ఎవరు చెప్పలేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు దసరా విషయం చెప్తే మీ సపోర్ట్ నాకు ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఉండాలి. మీ సపోర్ట్ నాకు ఉంటే నేను ఇలాంటి వీడియోలు ఎన్నో తీసి పెడతాను అనమాట. అయితే ఇదని కాదు, ఫర్నిచర్ వైజ్గా మీకు ఏ ఐటెం కావాలన్నా నేను మీకు వీడియో తీసి పెడతాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు లైట్గా ఉల్లిపాయలు వేగిన తర్వాత, ఇంకా వేగలేదు, వేగిన తర్వాత ఇవి వెల్లుల్లి రెబ్బలు వేసాను అనమాట. ఇవి లైట్గా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట.
అయితే ఫ్రెండ్స్ ఏంటంటే నేను వచ్చేసి రీసెంట్గా సీతాఫలాలు తీసుకున్నాను అనమాట. సీతాఫలాలు వచ్చేసి మామూలుగా మన రెగ్యులర్గా దొరికేవి కాకుండా హైబ్రిడ్లో తీసుకున్నాను. అవి కొంచెం బాగా కనిపించేసరికి హైబ్రిడ్లో తీసుకున్నాను. అయితే హైబ్రిడ్లో తీసుకునడం వల్ల అది ఏదైందంటే ఏవైతే కొంచెం మక్కుతున్నాయో వాటిలో కూడా పురుగు వచ్చేస్తుంది పురుగు వచ్చేస్తుంది అసలు అవి తినాలంటే భయం వేస్తుంది, అలా ఉన్నాయి. అసలు ఎవరికైనా హైబ్రిడ్ అవి అలా తీసేసుకోకండి, మీరు జాగ్రత్తగా చూసి తీసుకోండి. రెగ్యులర్గా మన చేలల్లో దొరికేటి అలాంటివి తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అయితే దీంట్లోకి వచ్చేసి మనం కొంచెం చింతపండు, కొంచెం కరివేపాకు వేసాను అనమాట. మిగతాది వచ్చేసి నేను తాలింపులో వేస్తాను అనమాట. ఓకే, ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం దీంట్లో కొంచెం దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే కొంచెం కారం, కారం కొంచెం చూసి సరిపడేలా వేసుకోండి. కొంచెం కారం వేసుకుంటున్నాను. కారం మీకు ఎంత తినాలనిపిస్తే అంత వేసుకోండి, టేస్ట్కి సరిపడా. అలాగే దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాం. చూసి వేసుకోండి ఉప్పు. ఎక్కువైతే ఏం చేయలేం, తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఉప్పు విషయంలో ఎప్పుడైనా అలాగే ఆలోచించాలి. లేదంటే ఉప్పు ఎక్కువైపోయింది అనుకో, మనం చేసిన కష్టం అంతా వృధా అయిపోయినట్టు, చేసిందంతా వృధా అయిపోతుంది అనమాట. లైట్గా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట బాగా. అయితే ఫ్రెండ్స్ మామూలుగా ఊళ్ళల్లో వచ్చేసి జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి జమ్మి తీసుకొచ్చి అందరూ ఊళ్ళల్లో బాగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. సిటీలో అలా ఉండదన్నమాట. మామూలుగా ఇళ్ళలో ఉండాలి అంతే, ఏదైనా చేసుకొని తినాలి, ఉండాలి, అంతే ఉండాలి. ఊళ్ళల్లో జరిగే పండుగలు వేరులేండి ఫ్రెండ్స్. సిటీలలో ఉండేది నార్మల్గా అనిపిస్తుంది అనమాట. ఎంత పెద్దగా జరిగినా అంత హ్యాపీనెస్ అనేది ఉండదు అనమాట. ఊళ్ళల్లో జరిగినంత హ్యాపీనెస్ అనేది మనకి ఇక్కడ ఉండదు అనమాట సిటీలలో. అయితే దీంట్లోకి మనం టమాటాలు యాడ్ చేసుకుందాం. ఇవన్నీ మనకు బాగా మక్కాలన్నమాట. నిన్నిలా నేనుగా చూసానే, కళ్ళతో కళ్ళలో దాచానే, రెప్పనే వేయని ఎదే కనుల ముందు. పాట రాకూడదు కానీ ఏదో పాడుతున్నావు ఫ్రెండ్స్. అయితే దీంట్లోకి మనం ఏం చేద్దామంటే కొత్తిమీర, దీంట్లో కొంచెం కొత్తిమీర ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకుంటున్నాను అనమాట. కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, సో అందుకే ఇక్కడ నుంచి వేస్తున్నాను అనమాట. అలా వేసావు ఇలా వేసావని అసలు అనుకోవద్దండి.
అయితే ఫ్రెండ్స్, అందరు టిఫిన్లు చేశారా, కాఫీలు తాగారా, ఏం చేస్తున్నారు మార్నింగ్? ఇంకా నాది బ్రేక్ఫాస్ట్ కూడా కాలేదన్నమాట. సో ప్రజెంట్ అయితే మార్నింగ్ పాలు తాగాను. ఏదో మళ్ళీ మధ్యాహ్నం టైంలో టైం సెట్ కాదని చెప్పి ఇలా టమాటా పచ్చడి చేసేసుకుంటే మనకు టైం సేవ్ అయింది. అప్పుడు వచ్చేసి మనం రైస్ పెట్టుకొని తినేయచ్చు. ఈ పచ్చడిలో మనము నెయ్యి వేసుకొని దీని పక్కన కొంచెం ఆమ్లెట్ ఏదైనా ఉంటే వేసుకొని తినండి, దెబ్బ అదర్సు కాదు అన్నట్టుగా చట్నీ కూడా ఇంకా చాలా అదిరిపోద్ది అనమాట ఈ టేస్ట్ అనేది. అయితే దీన్ని మనం మక్కనిద్దాం అనమాట. మక్కనివ్వాలంటే ముందుగా దీని మీద మూత పెట్టుకోవాలన్నమాట. ఘాట్ అనేది ఒక రేంజ్లో వస్తుంది ఫ్రెండ్స్. అయితే రీసెంట్గా కాంతారా మూవీ వచ్చింది కదా ఫ్రెండ్స్, చూసారా ఎవరన్నా ఫిలిం? నేనైతే సినిమాలు చూడడం మానేశాను. కాంతారా మూవీ బాగానే ఉందంట, చూడాలనుకుంటున్నాను, టైం దొరికితే వెళ్ళాలి. మానేశాను, మళ్ళీ సినిమాకి వెళ్తావు అంటున్నావు ఏంటని అంటారా? లేదు, కానీ జస్ట్ మామూలుగా ఫోన్లో వచ్చినప్పుడు చూస్తా అంతే, థియేటర్కి వెళ్ళి చూడాలన్న అదైతే లేదు. ఓకే, ఉల్లిపాయలు మనకి ఇలా వేగిపోయాయి అనమాట. ఓకే, మీకు కనిపిస్తుందో లేదో, నాకైతే కనిపిస్తుంది. సో దగ్గరికి పెట్టి తీద్దామంటే వీడియో తీయడానికి నేను ఒక్కడినే ఉన్నాను అనమాట. సో అందుకని వీడియో తీసే వాళ్ళ కష్టాలు అనేవి చాలా ఉంటాయి, కానీ ఇది ఎవరికి అర్థం కాదనమాట. అమ్మో బాగానే తీస్తుండు కదా అనుకుంటారు, కానీ వెనుక ఉండే కష్టాలు ఎవరు తెలియదు ఫ్రెండ్స్. అయితే ఉల్లిపాయలు అనేవి ఇలా ఉన్నాయన్నమాట. చూద్దాం, దీన్ని మక్కనిద్దాం. ఉల్లిపాయలు ఎలా వేగాయో చూద్దాం. మక్కిన తర్వాత మనం ఎలా ఉంటుందని చూస్తాం. చూస్తున్నారు కదా, ఆయిల్ ఇలా పైకి వచ్చేంత వరకు వేయించుకోండి. వేగిందనమాట. అలా ఉల్లిపాయ అనేది ఇలా వేగిపోవాలన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత దీన్ని మిక్సీకి వేసాక ఎలా ఉందని చూపిస్తాను. ఓకే, ఇది చల్లారిన తర్వాత మిక్సీకి వేస్తాను. మిక్సీకి వేసిన తర్వాత ఎలా ఉందని చూపిస్తాను. Okay, bye. అయితే ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనం పచ్చడి మిక్సీకి వేసుకుందాం. ఉల్లిపాయలు వేగాయి కదా, చల్లారిపోయింది. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకుందాం.
ఉల్లిపాయ పచ్చడి ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఎలా అదిరిపోతుందో మీరే చూడండి. అయితే ఈ ఉల్లిపాయ పచ్చడి ఈ ఉల్లిపాయ పచ్చడి వచ్చేసి మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం గరుగ్గా పట్టుకోండి, చాలా బాగుంటుంది అనమాట. స్టవ్ పైన పడింది కాబట్టి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే దీంట్లో మనం తాలింపు కోసం ఇదే కడాయి పెట్టేసి అన్నం విజిల్ వచ్చేసింది అనమాట. దీంట్లో ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం అనమాట. దీంట్లో వచ్చేసి మనం ఏం చేద్దామంటే కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు కోసం ఆయిల్ వేసుకొని దీంట్లో మనం ఏం చేద్దామంటే
Incoming call from Ria is identified by Truecaller.
అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం తాలింపు కోసం నాలుగైదు మిరపకాయలు, కొంచెం కరివేపాకు, దీంతో పాటు కొద్దిగా జీలకర్ర, ఇవి తాలింపు అన్నమాట. ఇవి తాలింపు వేగేసరికి మనం ఈ ఉల్లిపాయ మొత్తం వేగిపోయింది కాబట్టి దీన్ని కొంచెం మనం మిక్సీకి వేసుకుందాం. అయితే మిక్సీకి వేసుకునేటప్పుడు కొంచెం చిట్లకుండా ఇలా ఏదైనా ఒక క్లాత్ అనేది పెట్టుకొని మీరు మిక్సీకి వేయండి, పైన పడకుండా ఉంటుంది అనమాట. కొంచెం బరక బరకగా ఉండేట్టు కొంచెం మిక్సీకి వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకొద్ది కొద్దిగా వేగలేదనమాట, ఇంకొకసారి మిక్సీకి వేసుకుందాం. ఓకే, దీంట్లో మొత్తం అయితే వచ్చేసింది. దీన్ని ఒక టిఫిన్లోకి తీసుకుందాం. ఇలా ఎందుకు కొడుతున్నా అంటే పైన ఏదైనా పట్టుకున్నా కొంచెం మన కిందికి వచ్చేస్తుంది అని చెప్పి ఇలా కొడుతున్నాను ఫ్రెండ్స్. ఈ పచ్చడి వచ్చేసి మనం దీంట్లోనే ఇలా వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. ఇలా కలుపుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. Okay, thank you.